వేదికపై ఉన్న పెద్దలకు మరి వీర వనిత ఏదైతే మన రవణ సమాజం కోసం ఈ ప్రజల కోసం మహిళల కోసం పోరాటం చేసి వీర మరణం పొందిన తర్వాత ఆయన స్ఫూర్తితో ఏమాత్రం భయం భయపడకుండా గారికి మరియు అనంతపురం మన అందుకుంటారు తొగుబాటి ప్రసాద్ గారికి అదేవిధంగా సింధూర పుట్టపట్ల ఎమ్మెల్యే సింధూరెడ్డి గారికి వేదిక పెద్దలకు ఎన్డీఏ కూటమి నాయకులకు పరిటాల రవి ఒక కాదు రెండు సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాలి సముద్రం చూస్తూ ఉంటే అది దేవుడు ప్రజల బడుగు పడిగిన వర్గాల గుండెల నుంచి పుట్టిన నాయకుడు మన పరిటాలింది మరి పరిటాల ఈ మహిళలు బయటికి రావాలంటే భయపడేవారు ఆ రోజు నా చెల్లెళ్ళ కోసం నా కుటుంబ సభ్యుల కోసం ప్రాణాలు సైతం పక్కన పెట్టి ఈ రోజు మన కోసం పోరాటం చేసిన నాయకుడు మన పరిటాల రయలసీమను సస్యశ్యామలం చేయాలి ఆల్మర్తి డ్యాం దగ్గరికి పోయి ఉద్యోగ పరంగా గాని కుటుంబ పరంగా కానీ ఏ దానికోనానికి సాధ ఎవరు లేరు మన రవణకు మీకు తెలుసు ఒక విషయం చెప్పాలి ఇంతమందిలో నేను షేర్ చేసుకోవాల్సిన బాధ్యత నాకు ఆయన తక్కువగా చదువుకున్నా మనుషుల్ని సర్వే చేయగలరు ఈ మనిషి ఇదే ఈ మనిషి అంతే రాజకీయంగా రాజకీయంగా ఆయనని ఏ విధంగా ప్రేమిస్తారో ప్రేమించిన వాళ్ళు ప్రేమించడం తెలుసు ద్వేషించే వాళ్ళని ద్వేషించడం కూడా తెలిసిన వ్యక్తి అంతేకాదు ఇది ఇరవై సంవత్సరాల కిందట అంటే రెండు మేము రెండు వేలలో మా నాయనకు ఒక ఫోన్ వచ్చింది అయినా పాపని ఎంపీటీసీగా పోటీ చేపిద్దామన్నా వద్దులైం చదువుకుంటా నేను వద్దులేదులేదు రాజకీయ అప్పుడే గ్రహించగలిగిన నాయకుడు పరిపాలన చదువుకున్నారు చదువుకున్నారని అంటే మనుషుల గురించి వీళ్ళు ఇదే ఇదే వీళ్ళు నమ్మారు వీళ్ళు నమ్మకూడదు వీళ్ళు నమ్మక ద్రోహం చేస్తానని తెలుసుకున్న వ్యక్తి గారు నేను మన శ్రీకాకుళం పోయా నేను మంత్రిగా శ్రీకాకుళం పోతేసెన్సీ అమ్మా అన్నాను పెనుగొండ అంటే అది కానిఫిటే అన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పరితాల రవి కుటుంబీకులు పరితాల రవి సేన అంటే పరితాల వారసులు ఎప్పుడు ఎక్కడ చూసి ఉన్నారు అంటే మన వెళ్ళ ఇప్పుడు కూడా పరిటాల రవి గారు అసలు చనిపోతే లేరు పరిటాల రవి గారు మన గుండెల్లోనే ఉన్నారని తెలియజేస్తున్నాం అదే మరి పెనుగొండంటే పరిటాల అంటే తెలుగుదేశం ఈ రోజు మా పార్టీ ఆఫీస్ లో కూడా ఘన నివారణ అర్పించుకున్నాం ఘన నివారణ అర్పించుకొని పెనుగొండ నడు వడ్డున పరిటాల రవి గారు విజయం కూడా ఏర్పాటు చేయబోతున్నాం తెలియజేస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం మీరందరూ ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు అక్కతో అడుగుతూ అడుగేసి పోరాటం చేసి అక్కడ అక్కడ మెదాటితో గెలిపించిన అందరికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు మరి పద్నాలుగు పంతొమ్మిది చూసాం పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధి సునీతమ్మ గారు చేసిన అభివృద్ధి కనబడుతుందే తప్ప మరి పంతొమ్మిది ఇరవై నాలుగున ఏం చేసిందో తెలుసు సార్ అది డ్యామ్ శాంక్షన్ చేసినప్పుడు అంటే మీకోసం అహర్దీసులు కష్టపడుతున్న పరిటాల సునీత మక్కకు ఎల్ల వేళలా పరిటాల శ్రీరాబ్బాబుకు ఆ కుటుంబానికి ఎల్ల వేళలో మనం అందరం అండగా ఉండాలి ఇది ఒక మంచి ప్రభుత్వం ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన మాండ చంద్రబాబు నాయుడు గారు మన రోజుల సీమంత సత్స సేవలు చేయబోతున్నాం మరికొన్ని పరిశ్రమలకు రాబోతున్నాయి పెన్షన్ ఇచ్చిన గను కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చారు అంతేకాకుండా ఇసుక ఉచిత ఇసుక ఇచ్చారు జగన్ భూ చట్టాన్ని రద్దు చేశారు పండగ పొలం పెంచింది పండుగ వచ్చాయి మరి రోడ్లు డ్రైనేజ్లు ఐదేళ్లలో నెలల్లో అభివృద్ధి చేసి చూపించిన ప్రభుత్వం ఈ పాల్గొనే అవకాశం కల్పించిన మాకు కూడా అందరికీ జోహ